కార్తీక్ దీప వాళ్ళు శివనారాయణ ఇంటికి వస్తూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న శివనారాయణ కార్తీక్ అని చెప్పేసి అయితే చాలా గట్టిగా పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ దీప వాళ్ళు అయితే లోపలికి వెళ్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న దీప అమ్మ విషయం కోసం తాతయ్య గారికి చెప్పేస్తే చాలా మంచిది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ అయితే అవును సింహం ముందే ఉంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న దీప తాతయ్య గారికి చెప్పేయండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ అయితే ఇప్పుడు కాదు, గుంట నక్కలు పక్కనే ఉన్నాయి చూసావు కదా అని చెప్పేసి అయితే పారిజాతాన్ని జ్యోత్స్నని చెప్తూ అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న శివనారాయణ నిన్నేంట్రా పిలుస్తున్నాను రా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ అయితే శివనారాయణ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఏంటి తాతయ్య అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న శివనారాయణ ఒక ఫైల్ తీసి ఇదేంటో నీకు తెలుసారా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ అయితే ఏమీ మాట్లాడకుండా మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న శివనారాయణ మాత్రం ఇవి దశరథ సుమిత్ర వాళ్ళ డాక్టర్ యొక్క రిపోర్ట్స్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ దీప వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి తెలిసిపోయిందా ఏంటా అని చెప్పేసి అయితే కార్తీక్ అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ తాతయ్య మాత్రం ఈ రిపోర్ట్స్ని ఇంట్లోపలికి తీసుకొని వెళ్ళాలి కదరా, నువ్వు అక్కడ కారులోనే వదిలేసావేంటి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ అయితే మర్చిపోయాను, ఇలా ఇవ్వండి పెట్టేస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న శివనారాయణ మాత్రం నువ్వు మర్చిపోయావో లేదంటే కావాలనే వదిలేసావో, ఇందులో ఏముందో ఖచ్చితంగా తెలుసుకోవాల్సిందే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న శివనారాయణ మాత్రం ఎవరిని నేను అంత ఈజీగా నమ్మను, అందుకే ఇందులో ఉన్న ఫోన్ ఓపెన్ చేసి ఇవి చూశాను, ఇందులో ఉన్న డాక్టర్ ఫోన్ నెంబర్కి అయితే ఫోన్ చేసి ఆ డాక్టర్ని అసలు విషయం ఏంటో తెలుసుకున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ దీప వాళ్ళు అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటారు. అవునరా నువ్వు చెప్తావా లేదంటే నన్నే చెప్పమంటావా ఆ డాక్టర్ ఏం చెప్పిందో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ అయితే ఇప్పుడు చెప్పేయాలా ఏంటా, అసలు నిజం తెలిసిందో లేదో ఎలా తెలుసుకోవాలి అని చెప్పేసి అయితే అనుకుంటూ అలా వాళ్ళ తాతయ్య వైపు అయితే చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న వాళ్ళ తాతయ్య మాత్రం ఏంట్రా అలా మౌనంగా చూస్తూ ఉన్నావు, అసలు విషయం ఏంటో నువ్వు బయట పెట్టవు కదా, సరే అయితే నేనే బయట పెడతాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ దీప వాళ్ళు అయితే చాలా కంగారు పడిపోతూ వాళ్ళ తాతయ్య వైపు అలా చూస్తూ ఉండిపోతారు. If you like this video please subscribe.